హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు లోకేష్ గారు నిన్న ఒక ట్వీట్ చేశారు, ఇది మా పోలీస్ అధికారులు తప్పు చేశారు, మమ్మల్ని క్షమించండి కామ్రేడ్స్ అని చెప్పి. ఏంటంటే Chandrababu నాయుడు గారు మొన్న మడకశిర వెళ్ళారు నిన్న పెన్షన్లు పంపిణీ చేయడానికి.
అవునండి.
ఆ టైంలో మరి దేనికో కానీ పోలీస్ అధికారులు సిపిఎం లీడర్స్ని హౌస్ అరెస్టులు చేశారు. కారణం తెలీదు. ప్రభుత్వం కూడా ఎటువంటి ఆర్డర్స్ ఇవ్వలేదు వాళ్ళకి హౌస్ అరెస్టులు చేయాలని కానీ ప్రొటెస్ట్ చేసే వాళ్ళని ఇబ్బందులు పెట్టాలని కానీ చెప్పలేదు. అసలు అక్కడ ప్రొటెస్ట్ చేయటానికి కూడా అవకాశమే లేదు, అక్కడ ఏమీ తప్పు ఏం జరగలేదు. సో దాని గురించి పోలీసులు చేస్తున్న తప్పులకి లోకేష్ గారు సారీ చెప్పడం జరిగింది. కామ్రేడ్స్ అంటే సిపిఎం లీడర్స్ని హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. సో దీని మీద మీరు లోకేష్ గారు మనస్తత్వం మీద, ఆయన యాటిట్యూడ్ మీద, ఆయన గ్రేట్నెస్ మీద ఎటువంటి స్పందన తెలియజేస్తారు?
తాతకు తగ్గ మనవడు, తండ్రికి తగ్గ తనయుడు లోకేష్ అని ఈరోజు ఈ విషయం ద్వారా మరొకసారి ప్రూవ్ అయిందండి. ఎందుకని చెప్తున్నానంటే, ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు అన్నారు, కమ్యూనిస్టులు కూడా దేశభక్తులే కదా బ్రదర్ అని చెప్పి ఈ విధంగా అన్నాడు.
అవును అవును
ఆ విధంగా కలుపుకొని వెళ్ళాడు. అంటే ఈరోజు లోకేష్ గారు ఆ క్షమించండి కామ్రేడ్స్ అని అంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు అన్న మాట గుర్తొస్తూ ఉంది.
ఎస్ అవును
ఎందుకంటే కమ్యూనిస్టులు కూడా దేశంలో భాగమే కదా, వాళ్ళు కూడా దేశభక్తులే కదా, వాళ్ళు కూడా నిజమైన దేశభక్తులు కదా అని కమ్యూనిస్టులను కూడా కలుపుకొని ఆ రోజు తన పరిపాలన చాకచక్యంతో అందరినీ మెప్పించాడు ఎన్టీ రామారావు గారు.
ఎస్ అవును
ఆ విధంగా ఈ రోజు లోకేష్ గారు కూడా అది తాతకు తగ్గ మనవల్లాగా ఈ రోజు కమ్యూనిస్టులని కూడా కలుపుకొని వెళ్ళాడు. కమ్యూనిస్టులు ఎక్కడైనా కానీ సమాజంలో ఏమన్నా ఎక్కడైనా ఎవరు తప్పు చేసినా ఎత్తి చూపిస్తారు. ఆ ఎత్తి చూపించడం అనేది ఏంటంటే ప్రభుత్వానికి చాలా మేలు చేసిన పని అవుతుంది. ఎందుకంటే వాళ్ళ ఒక విధంగా ప్రభుత్వానికి సహాయం చేస్తున్నారు.
అవును
ఇక్కడ సమస్యలు ఉన్నాయని చెప్తే ప్రభుత్వం వాటిని సాల్వ్ చేస్తుంది. ఆ విధంగా ఉండాలి కమ్యూనిస్టులు ప్రభుత్వం మధ్య భావన ఈ విధంగా ఉండాలి. వాళ్ళ ఒక రాజకీయ పార్టీగానే కాకుండా విప్లవాత్మకమైన మార్పుల్లో వాళ్ళ సందేశాలు ఇస్తారని చెప్పి లోకేష్ గారు గ్రహించారు. మీరు ఒకటి చూస్తే లోకేష్ గారి యువగళం పాదయాత్రలో కుప్పం కాడ మొదలైన పాదయాత్ర విజయనగరం దగ్గర ఎండ్ అయ్యే వరకు మధ్య ప్రతి ఒక్క నియోజకవర్గంలో అనేక రాజకీయ పార్టీ నాయకులతో, కమ్యూనిస్టులతో కావచ్చు, స్టూడెంట్ విభాగాలతో కావచ్చు, ఆ సేవా సంఘాలతో కావచ్చు, అందరితో మీట్ అయ్యేవాడు. అప్పుడు వాళ్ళందరినీ దగ్గర నుంచి చూశాడు, వాళ్ళ ఆలోచనలు పంచుకున్నాడు.
అవును
ఎందుకంటే గత ప్రభుత్వం ఏం చేసేది, ఎవరినైనా వాళ్ళు ఏం చేసినా లేకపోయినా వేరే పార్టీ అయితే చాలా హౌస్ అరెస్టులు ఈ విధంగా వేధించేవాళ్ళు. ఆ విధంగా అవన్నీ చూసి లోకేష్ గారు రాటుదేలాడు. మనం అందరినీ కలుపుకొని పోతేనే కదా ప్రజలకు మంచి చేయగలుగుతాం అనే ఆలోచన ఉంది లోకేష్ గారికి.
అవును అవును
ఆ ఆలోచనతో లోకేష్ గారు ముందుకెళ్తూ ఉన్నారు. ఈ రోజు ఏంటంటే పోలీసులు వాళ్ళు ఏంటంటే అలవాటు అయిపోయింది. ఐదేళ్ళు ఒక రాక్షసుడి పరిపాలన, యథా రాజా తథా ప్రజ అంటారు. ఒక రాక్షసుడు ఏం చేశాడు అప్పుడు, జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసుడు ఈ విధంగా ఎక్కడికి వెళ్తే అక్కడ వీళ్ళు ఏమనుకున్నారు, అలవాట్లో పొరపాటుగా చేసేశారు. అది లోకేష్ గారు తెలుసుకొని పోలీసులు మందలించడమే కాకుండా తానే స్వయంగా చెప్పాడు.
ఎస్
అంటే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియాలంటారు కదా, ఆ విధంగా తాను తగ్గి ఒక విద్యాశాఖ మంత్రి తాను చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరో ఒకరితో ఒక నోట్ పంపించచ్చు, కానీ తానే స్వయంగా ఆ క్షమించండి కామ్రేడ్స్, ఇది తప్పు అయిపోయింది, ఇంకొకసారి జరగదు, ఏమన్నా తప్పులు ఉంటే నన్ను క్షమించండి, నన్ను నేను చెప్తూ ఉన్నాను మీ అందరికీ, మీ బాధపడి ఉంటారు, క్షమించండి అని చెప్పాడు. అంటే ఎంత మంచి గుణమో చూడండి. అంటే రాజకీయ నాయకుడికి గుణం ముఖ్యం అంటారు. ఎందుకంటే ప్రజలకు మంచి చేయాలి, ఎవరన్నా ఏదైనా విమర్శ చేసిన దాన్ని తీసుకుని దాని నుంచి రాటుదేలాలి.
అవును
ఆ విధంగా రాటుదేలిన నాయకుడు లోకేష్. ఇప్పుడు మీరు చూస్తే Chandrababu నాయుడు గారికి కూడా కమ్యూనిస్టులతో ఎంతో దగ్గర సంబంధాలు ఉన్నాయి.
అవును
ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఒక రాజకీయ పార్టీ, అదేవిధంగా కమ్యూనిస్టులు అనేక ఉద్యమాలు చేశారు. కానీ Chandrababu నాయుడు గారు, నేను గత రెండు రోజులుగా చూశానండి, ఆ ఈ మధ్య సిపిఐ నారాయణ గారు వస్తే వాళ్ళతో కూర్చొని ఎంతో ఉల్లాసంగా మాట్లాడి వాళ్ళపైన పెట్టిన అక్రమ కేసులన్నీ ఎత్తేస్తాం, మాది బాధ్యత అని చెప్పి చెప్పడం.
మాట్లాడారు. ఎస్,
అంతకుముందు సిపిఎం నేతలు వస్తే ఆ సిపిఎం నేతలను కూడా కలుపుకొని, అంటే కమ్యూనిస్టులతో ఏ విధంగా వేరే పార్టీలైనా కానీ వాళ్ళని ఎంత గౌరవిస్తున్నాడు చూడండి Chandrababu నాయుడు గారు.
అవును
వాళ్ళని గౌరవించి వాళ్ళతో పాటు మాట్లాడుతూ గౌరవంగా వాళ్ళు దాన్ని పంచుకుంటూ ఉన్నాడు. అంటే అది ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణం. అదే కోవలో లోకేష్ గారు కూడా ఈరోజు Chandrababu నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు ఏ విధంగా అయితే కమ్యూనిస్టులను గౌరవిస్తూ వాళ్ళు ఇది ఎత్తి చూపించిన ప్రతి ఒక్క సమస్యకి ఏ విధంగా అయితే పరిష్కారం చూపేవాళ్ళు, ఈ రోజు లోకేష్ గారు కూడా అదే చూపిస్తూ ఉన్నారు. మన వాళ్ళని మనం అరెస్ట్ చేసుకోవడం ఏంటి అనే విధంగా ఈ రోజు లోకేష్ గారు ఒక మెసేజ్ ఇచ్చారు.
అవును.
నిజంగా అది ఒక మంచి నాయకుడికి ఉండాల్సిన లక్షణం. భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ రాష్ట్ర రాజకీయాలనే కాదు జాతీయ రాజకీయాల్లో కూడా ఒక కీలక నాయకుడిగా లోకేష్ గారు ఎదుగుతారని ఈ ఈ ఉదాహరణ చూసి చెప్పొచ్చు. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ ఇప్పుడు వరకు ఎక్కడ